మరి ఈరోజు వారు చెప్తా ఉన్నారు, ఇరవై మంది ఇరవై మంది ఎమ్మెల్యేలు గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాహాటంగా మీ పార్టీ సీనియర్ నాయకులు, మరి పార్టీకి నమ్ముకొని ఎప్పటి నుంచి ఉన్న నాయకులు వి హనుమంతరావు గారు సీనియర్ నాయకులు, అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ గారు, అదేవిధంగా మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు మోత్కుపల్లి నరసింహులు గారు ఈరోజు బాహాటంగా ఓపెన్గానే బహిరంగంగానే మీ నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరు చేస్తున్న పనిని తప్పుపడుతూ ఉన్నారు. మీరు సరిగా చేయకపోతే ఇదే ఫ్యూడల్ పద్ధతుల్లో పోతే తప్పకుండా ఘోర పరాభవం తప్పదని చెప్పి వారు హెచ్చరిస్తూ ఉన్నారు. వారికి సమానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు వారు ఇంకా నిజంగానే అంత ధైర్యం ఉంటే ఇప్పటికి ఎనిమిది మంది ఇంకా ఎనిమిది మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. ఎనిమిది మంత్రి పదవులు అయిన తర్వాత తదంగం తెలుస్తుంది. ఎవరు నువ్వు కరెంటు వైర్లు వేసుకొని పెట్టినా ఎవరు ఆగరు నీ దగ్గర. కరెంటు వైర్లు తీగలు వేసినా ఫ్యూజులు ఎగిరిపోతాయి, పనికిరాని తీగలు ఉంటాయి తప్ప పవరున్న కరెంట్ ఉండదని చెప్పేసి నేను సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి మీ ఎమ్మెల్యేలను మీరు కాపాడుకునే ప్రయత్నం, ప్రజలని కాపాడు నాయనా అంటే ఆయన ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యేని కాపాడుకునే పనిలే ఉన్నాడు ఆయన. ప్రజలకి సర్వీస్ అయ్యి ప్రజలను కాపాడు, ప్రజలు ఆపదలో ప్రజలు బాధల్లో ఉన్నారంటే దాన్ని పట్టించుకునే పాపన్న పోతలేరు. ఈరోజు జనజాతర అని బయలుదేరుతా ఉన్నారు, జనజాతర జనజాతర అని ముందుకు వస్తూ ఉన్నారు. జాతర ఎప్పుడు చేసుకుంటాం? తిరునాళ్ళు ఎప్పుడు జరుగుతాయి? అందరూ కూడా రైతులు అందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు, గ్రామ పౌరులందరూ కూడా మంచి వాతావరణం బట్టి మంచి వర్షాలు కురిసి వాళ్ళు సంతోషంగా ఉన్న సమయంలో వాళ్ళు జాతర జరుపుకుంటారు. అది జనజాతర కాదు, కేవలం కాంగ్రెస్ పార్టీ వారు కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు జరుపుకునే జాతర తప్ప ప్రజల జాతర కాదు. జనజాతర అని చెప్పేసి బయలుదేరుతారు. తప్పకుండా సమాధానం చెప్పాలా, ఇవన్నీ ప్రశ్నలకు సమాధానం చెప్పాలా, ఇన్ని హామీలు ఎప్పుడు ఇస్తారో చెప్పాలా, ఎప్పుడెప్పుడు ఇస్తారో చెప్పాలా, ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్ చెప్పి రెండు హామీల గురించి మాట్లాడతారు, మిగతా హామీలను ఎప్పుడు నెరవేరుస్తారో చెప్పాలా. కాబట్టి ఈ జాతరలో నమ్మే పరిస్థితులు లేరని చెప్పేసి ముఖ్యమంత్రి గారు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు చాలా అంటే చాలా క్లియర్గా చాలా ప్రజలు కష్టాల్లో ఉన్నారు, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. గ్రామాల్లో అయితే ఇప్పటికే పంటలు ఎండిపోయి రైతులు బాధపడుతూ ఉన్నారు. వడగండ్ల వర్షాలు వలిసి రైతులు రోడ్ల మీద రోడ్ల మీదకి వచ్చేసి బాధపడుతూ ఉన్నారు. వారిని పట్టించుకునే నాదుడే లేరు, పట్టించుకునే పాపన్న ఏ నాయకుడు కాంగ్రెస్ పార్టీ మంత్రి కానీ ఎమ్మెల్యేని పోయేటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా కనపడతలేవు. ఈరోజు మీరు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, మేము ప్రజలకు ఇవి చేసినాం అవి చేసినామని చెప్పేసి. మీరు ఇంకో విషయం కూడా చాలా చాలా విషయాల్లో మీరు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మీరు కరెంటు లేక రైతులు బాధపడుతూ ఉంటే, కరెంటు లేక గ్రామాల్లో బాధపడుతూ ఉంటే, పట్టణాల్లో బాధపడుతూ ఉంటే, సాగునీరు లేక బాధపడుతూ ఉంటే, తాగునీరు లేక బాధపడుతూ ఉంటే దాన్ని రివ్యూ చేసే నాదుడే లేడు. ఈరోజు కేవలం రాజకీయాలకే పరిమితం అయిపోయి రాజకీయాల కోసమే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు తప్ప ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి బాధ్యతలు ఉండి బాధ్యతలు ఉండి ఈ యొక్క వ్యవహారాలు చక్కబెట్టే పరిస్థితిలో మరి ప్రభుత్వం పనిచేస్తలేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతున్నది. ఒకటే ఒక ఉదాహరణ చెప్పాలంటే మనకు ఉన్నటువంటి మన పవర్ మినిస్టర్ ఉన్నారు మనకి గౌరవ ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka గారు, వారికే వారి సిపిఐ కార్యాలయం పోతే పవర్ మినిస్టర్ ఉండి పవర్ లేకుండా అరగంట కూర్చున్నారు అక్కడ సిపిఐ కార్యాలయంలో. నిన్న చూసినాం పేపర్లో, అన్ని ఛానల్లో చూసినాం. పవర్ మినిస్టర్కే పవర్ లేదంటే, పవర్ మినిస్టర్కే పవర్ కనపడతలేదంటే సామాన్యమైనటువంటి ఒక పౌరుల పరిస్థితి ఏంది ఒకసారి మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా పవర్ మినిస్టర్ మీకు అడుగుతా ఉన్నా. కాబట్టి ఇది రాష్ట్రంలో పరిస్థితి. చెప్తేనేమో మేము చెప్పబోతేనేమో కరెంటు బాగుంది కదా ఇస్తున్నాం, మూడు గంటలు ఇస్తున్నాం కదా, నాలుగు గంటలు ఇస్తున్నాం అని చెప్తా ఉంటారు. ఏదైనా సబ్జెక్ట్ మీద ఇది పాయింట్ స్టేట్ వాడు క్వశ్చన్ అడిగితే సమాధానం చెప్పరు, సమాధానం దాటివేసి తిట్ల పురాణం ఎత్తుకుంటారు. మా నాయకుడి అధినేతని తిడతారు, వారిని అసభ్యపరంగా అసభ్యంగా వారిపైన మాట్లాడతారు, వారిని నానా మాటలు అంటారు, వారి వయసు కూడా గౌరవం ఇవ్వకుండా వారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పదమూడు సంవత్సరాలు ఉద్యమంలో సుదీర్ఘంగా పోరాటం చేసి తన ప్రాణ త్యాగానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రం సాధించిన నాయకుడిని కూడా చూడకుండా ఎలాంటి దుర్భాష మాడుతున్నాడో దుర్భాషలు ఆడుతున్నారో మరి ప్రజలందరూ గమనిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రకంగా ఎన్నో ప్రశ్నలకు సమాధానం అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి గారు దాటివేసే ధోరణిలో ఇంకా ఆయన గతంలో అధికారం రాకముందుకు పీసీసీ అధ్యక్షుడు ఉన్న సమయంలో ఏ రకంగానైతే మాటలు మాట్లాడితే ఓట్లు రాలుతాయని చెప్పేసి ఆ ఫార్ములాతో వేయండో ఇంకా అదే పద్ధతిలో ఓట్లు రాలుతాయని చెప్పేసి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఓట్లు చెల్లయని చెప్పేసి మన ఆ ఒక్క తిట్ల పురాణానికి ఓట్లు రావని చెప్పేసి వారు గమనించాలని చెప్పేసి సందర్భంగా వారి వారి మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఇంకో ప్రశ్నకు సమాధానం చెప్పాలా? బాహాటంగా బీజేపీ ఎంపీ గారు అరవింద్ గారు, ధర్మపురి అరవింద్ గారు చాలా ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు, చాలా ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు బీజేపీలో జాయిన్ అవబోతున్నారు, వారు ఏబీవీపీకి పనిచేశారు, వారు హిందుత్వ భావజాలాలు భావజాలాలు కలిగినటువంటి వ్యక్తి, తప్పకుండా వారు వస్తే స్వాగతిస్తాము, వారు వచ్చే అవకాశం ఉంది, వారు ఆహ్వానిస్తూ ఉన్నాము, వారు బీజేపీలో చేరుతున్నారని చెప్పేసి దేశమంతా కూడా కూస్తూ ఉంటే దానికి సమానం చెప్పలేక ఇప్పటివరకు కూడా ఒక్కసారి కూడా ఖండించినటువంటి దాఖలా కనపడతలేవు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా వారి అధినేత కూడా వీరిని నమ్మే పరిస్థితి లేక పలు సందర్భాల్లో కేరళకు పిలిపించుకుంటున్నాడు, కర్ణాటక పిలిపి పంపిస్తా ఉన్నారు. వీరు నమ్మే పరిస్థితుల్లో వాళ్ళ అధిష్టానం కూడా లేకుండా పోయిందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు బీజేపీ నాయకులు ఓపెన్గా చెప్తా ఉన్నారు, వారే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు.
మరి దీన్ని కూడా సమాధానం చెప్పలేక దాటివేసే ధోరణిలో ఉన్నారు. కాబట్టి ప్రజలు ఇవన్నింటినీ కూడా గమనిస్తూ ఉన్నారు, ప్రజలు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా వీటన్నిటిపైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసుకుంటూ డిమాండ్ చేస్తూ మీరు తిట్ల పురాణం ఆపి మీరు చేసిన మీరు ఇచ్చినట్టు ఒట్ల గురించి ఏదైతే ఒట్ల పురాణం ఉందో తిట్ల పురాణం బంద్ చేయండి, ఒట్ల పురాణం గురించి సమాధానం చెప్పండి. ఎన్నింటి మీద ప్రామిస్ చేసేసారు, ఎన్నింటిపైన ఒట్లు తిన్నారో అవన్నీ ఎప్పుడు నెరవేరుస్తారో చెప్పండి, ఏ డెడ్ లైన్ పైన చేస్తారో చెప్పండి. ఈరోజు మీరు ఆగస్ట్ ఫిఫ్టీన్ డెడ్ లైన్ పెట్టారు. మరి ఆగస్ట్ ఫిఫ్టీన్ డెడ్ లైన్ లోపల రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తారా? మీరు రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఎకరానికి చేస్తామని చెప్పినారు, అది చేస్తారా? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పినారు, అది ఎప్పుడు అది చేస్తారా? కాబట్టి ఇవన్నింటినీ కూడా ఇవన్నిటిపైన కూడా సమానం మరి ప్రజలు మీ వైపు నుంచి చూస్తూ ఉన్నారు. తప్పకుండా అవి చేస్తేనే మేము ఓట్లు అడుగుతామని చెప్పేసి చెప్పాలా. మరి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, ప్రజలకు మీరు బేషరతుగా క్షమాపణలు చెప్పాలా. మీరు డిసెంబర్ నైన్త్కి చేస్తాము, మీరు పోయి రుణాలు తెచ్చుకోండి, మాఫీ చేస్తాము, బోనస్ ఇస్తాము, పెన్షన్లు పెంచుతామని చెప్పినారు. ప్రజలకు క్షమాపణ చెప్పాలా, మిమ్మల్ని మోసం చేసామని చెప్పాలా, చెప్పి ముక్కు నేలకు రాసుకోవాలా. ఎందుకంటే మీ ప్రజలు మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని మీరు అది గద్దెనెక్కినారు. ఈరోజు మళ్ళీ అదే ప్రయత్నం చేస్తే ప్రజలు నమ్మకపోతే దేవుని పైన ప్రామిస్ చేసి దేవుని పైన తోడు తిని దేవుని పైన దేవుని వాడుకునే ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తాను. కాబట్టి ఈ అంశాల పట్ల తప్పకుండా మీరు రేపు జరగబోయేటువంటి సభలలో క్లారిటీ ఇవ్వండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని డిమాండ్ చేసుకుంటూ, మరి ఇప్పటికైనా తొట్ల తిట్ల పురాణం ఆపేసి ప్రజలకు జవాబుదారీగా ఉండాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.